SOCRATES ఒక గొప్ప ఫిలాసఫర్. అతని గురించి మన లైఫ్లో ఎప్పుడో ఒకసారి వినే ఉంటాం. అతని గురించి అందరికీ తెలిసి ఉంటుంది దాదాపు. అయితే తన ఫిలాసఫీ, తన రైటింగ్స్ నచ్చక చర్చ్ పెద్దలు తనకి ఉరిశిక్ష విధించారు. సో ఇంకా రెండు గంటల టైమే ఉంటుంది ఉరిశిక్షకి. అలా అక్కడ జైల్లో ఆ కిటికీ నుంచి అలా బయటికి చూస్తున్నాడు. అదే టైంలో ఒక బిచ్చగాడు బయట నుంచి ఒక చిన్న ఏదో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నాడు. అది SOCRATES వినుకుంటూ అలా ఎంజాయ్ చేసుకుంటూ ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేసుకుంటూ అలా ఉన్నాడు కాసేపు. ఇంతలోనే జైలర్ వచ్చిండు. జైలర్ వచ్చి అడుగుతాడు, ఇంకా రెండు గంటల సమయం మరణ శిక్షకి, నీ చివరి కోరిక ఏందో కోరుకో అని అడుగుతాడు. అయితే SOCRATES అంటాడు, ఆ బయట బిచ్చగాడు ఉన్నాడు కదా, అతన్ని నా దగ్గరికి తీసుకురండి అని చెప్తాడు. సరే అని తీసుకొస్తాడు. తీసుకొచ్చినాక ఆ బిచ్చగానితోని SOCRATES అంటాడు, నువ్వు ప్లే చేసిన మ్యూజిక్ ఉంది కదా, అది కూడా ఆ ఇన్స్ట్రుమెంట్ నాకు కూడా నేర్పించు అని చెప్తాడు. సో ఒక కాసేపు నేర్చుకుంటాడు. నేర్చుకొని మళ్ళీ వాయిస్తాడు. ఇంతలోనే వన్ అవర్ అయిపోతుంది టూ అవర్స్లో. అప్పుడు ఆ జైలర్ ఉండి అడుగుతాడు, ఇంకా రెండు గంటల టైం ఉంది, అందులో నువ్వు వన్ అవర్ దీంట్లోనే వేస్ట్ చేసినావు, దీనివల్ల ఏమొస్తుంది, ఏం లాభం నీకు అని అంటాడు. అప్పుడు SOCRATES నవ్వుకుంటూ ఏం చెప్తాడంటే, జీవితంలో మరణం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, కానీ బ్రతుకున్న ప్రతి మూమెంట్, ప్రతి మినిట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో జీవితంలో ఉన్న ప్రతి నిమిషం ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఏదో ఒకటి అన్వేషించాలి. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ చూస్తే ఎవరు కొత్తది నేర్చుకోనిక పెట్టట్లేదు. అందరూ ఊరికే టైం వేస్ట్ చేస్తారు, అడిక్షన్స్కి లోనవుతారు, ఇన్స్టాగ్రామ్ మందుకు అలవాటు అవుతారు, సిగరెట్కి అలవాటు అవుతారు, అమ్మాయిలకు అలవాటు అవుతారు, తిరగనీకి అలవాటు అవుతారు. సో ఇలా రకరకాల అలవాట్లకి లోనవుతారు. అదే నువ్వు కొత్తది నేర్చుకోవాలి అనే దానికి నువ్వు అలవాటు అయితే అప్పుడు దానికన్నా గొప్ప అడిక్షన్ ఇంకోటి ఉండదు. ఎప్పుడైతే నువ్వు కొత్తది నేర్చుకుంటావు నీ బ్రెయిన్ ఎప్పటికీ అప్పుడు గ్రో అవుతుంటుంది. అదే ఒక కొత్త అడిక్షన్. ఎప్పుడైతే నువ్వు నేర్చుకోవాలి అనే దానికి అడిక్ట్ అవుతావో ఇంకా వేరే ఏ అలవాట్లు నీ దగ్గరికి రావు.